హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు వెనస్డే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే కరెక్ట్గా 5కి లేచాను. ఇంకా లేచిన తర్వాత అయితే బయట మాత్రం చెత్తలు చేసి వెళ్ళిపోయాను అనమాట. లోపలికి లైట్గా చినుకులు పడుతూ ఉన్నింది. సో మళ్ళీ మార్నింగ్ తెల్లారిన తర్వాత వచ్చి ముగ్గులు పెట్టాను. సో దాని తర్వాత అయితే మీకు నిన్న చెప్పాను కదండి, ఈరోజు అయితే నేను మీతో నా ఫుల్ డైట్ వీడియో అన్ని షేర్ చేసుకుంటానని చెప్పేసి, నేను ఎలా ఫుడ్ తింటాను అంటే ఏమేమి ఫుడ్ తింటాను, నా డైట్ ఎలా ఉంటుంది డైలీ కూడా అని చెప్పేసి నేను మీతో ఈరోజు ఫుల్ వీడియో ద్వారా షేర్ చేసుకుందాం అనేసి ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇప్పుడు నా డైట్ ప్లాన్ డైలీ ఎలా ఉంటుందని చెప్పేసి అయితే ఇప్పుడు చూసేద్దామండి. సో నేను ప్రతిరోజు కూడా 5 గంటలకు నిద్ర లేస్తాను అనమాట. మార్నింగ్ ఎక్కువ వర్క్ ఉంటే 4:30కి లేచేస్తాను. 5 గంటలకు లేవగానే థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే ఒకటి వేసేసుకుంటా. నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి ఇంక ఇది పొరగడుపున వేసుకోవాలి కాబట్టి థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకొని దాని తర్వాత అయితే ఇక్కడ చియా సీడ్స్ చూపిస్తున్నాను కదా. సో ఇవి వచ్చేసరికి నార్మల్ వాటర్లో ఒక గ్లాస్ వాటర్లో అయితే ఒక స్పూన్ చియా సీడ్స్ వేసేసి వీటిని ఈ విధంగా అయితే నానబెట్టేసి వెళ్తానన్నమాట. సో ఇవి ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుంటే బాగుంటాయి, లేదనుకుంటే నైట్ మొత్తం కూడా నానబెట్టుకోవచ్చు. నేనైతే గంట ముందు నానబెట్టేసుకుంటా. గ్లాస్లో చియా సీడ్స్ వాటర్ వేసి నానబెట్టి ప్లేట్ మూసి పెట్టేసి దాని తర్వాత బయట వెళ్ళి కడిగి ముగ్గులు అవి పెట్టేసి తర్వాత అయితే తాగుతానన్నమాట. సో ఇప్పుడు అవి గంట పడుతుంది కదా నానడానికి, అంతవరకు మనం టైం వేస్ట్ చేయకుండా మన పనులు అనేది మనం నార్మల్గా చేసేసుకోవడమే. సో ఇంకా మార్నింగే చెత్తలు ఉడ్చేసి కడిగేసి వెళ్ళిపోయాను. లైట్గా చినుకులు పడుతుందని చెప్పాను కదా. ఇంకా వర్షం ఆగిన తర్వాత మళ్ళీ వచ్చి ముగ్గు పెడుతున్నా. ఎందుకంటే లేవగానే కడిగి ముగ్గులు పెట్టేసి వెళ్ళిపోయాం అనుకోండి, వర్షానికి మళ్ళీ పోతుంది కదా అని చెప్పేసి ఊరికే ఎందుకు టైం వేస్ట్ కష్టం ఎందుకని చెప్పేసి నేనైతే ఇలా చేసుకుంటున్నా. రీసెంట్గా మాకు డైలీ వర్షాలే కాబట్టి. సో ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను, చూసారు కదా. సో ఈ విధంగా సింపుల్గా పెట్టుకున్నా. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ టిఫిన్ కోసం అయితే చపాతీ పిండి కలుపుతూ ఉన్నానండి. సో ఈ పనులన్నీ కూడా చేసుకొని గంట గంటన్నర తర్వాత కరెక్ట్గా నేను ఆ చియా సీడ్స్లోకి ఏమేమి వేసుకొని తాగుతానని చెప్పేసి అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇది నాకు తెలిసి కొంతమందికైనా యూజ్ అవుతుంది. కొంతమంది వెయిట్ లాస్ అవ్వాలక్క, మీరు ఈ మధ్య వెయిట్ లాస్ అయ్యారు కదా, టిప్స్ చెప్పండి అని చెప్పి అడిగారు. ఆల్రెడీ నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఏ విధంగా డైట్ మెయింటైన్ చేసుకుంటున్నా వెయిట్ లాస్ అవ్వడానికి అని చెప్పేసి నేను ఆల్రెడీ 2 వీడియోస్ అయితే షేర్ చేశాను. సో ఫుల్గా నా డైట్ రోజంతా కలిపి ఎలా ఉంటుందని చెప్పేసి మీకు ఇంతవరకు చూపించలేదు కదా అని చెప్పేసి ఈ రోజు అయితే నేను క్లియర్గా చూపిద్దామని చెప్పి వచ్చాను. చాలామంది అడుగుతున్నారనమాట, అందుకోసం అని చెప్పేసి. ఇంకా బయట ముగ్గులు పెట్టేసి వచ్చి చపాతీ పిండి ఇవన్నీ కలిపి పెట్టేసరికి కరెక్ట్గా 1 అవర్ అయిపోయింది. సో దాని తర్వాత అయితే ఇక్కడ చూసారు కదా, చియా సీడ్స్ మంచిగా సోక్ అయిపోయాయి. సో ఇప్పుడు ఇందులోకి వచ్చేసరికి ఒక అర చెక్క నిమ్మకాయ రసం అయితే పిండేసుకుందాము. సో ఇదిగోండి, ఫుల్ నిమ్మకాయ అయితే అవసరం లేదు, సగం వేసుకుంటే సరిపోతుంది. సో సగం నిమ్మకాయ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి తాగేసేయడమే అండి. సో నిమ్మకాయ అనేది పొరగడుపున హనీ నిమ్మకాయ ఇవి వేసుకొని తాగడం వల్ల మనకి ఏంటంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది, కొవ్వు కరిగిస్తుంది అనమాట బాడీలో. అండ్ చియా సీడ్స్ అయితే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. అండ్ మెయిన్గా మనకి చియా సీడ్స్ అనేది డైలీ పరగడుపున ఒక గ్లాస్ ఇట్లా వాటర్లో మిక్స్ చేసుకొని తాగడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి అయితే బాగా హెల్ప్ అవుతుంది. అండ్ తాగేది కూడా ఇవి ఎర్లీ మార్నింగ్ పరగడుపున మనము ఇవన్నీ తాగాలన్నమాట. సో నేను ట్యాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి డైలీ కూడాను నేను ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాతే నేను ఇవైతే తీసుకుంటున్నా. మీరైతే పరగడుపున ఫస్ట్ అయితే చియా సీడ్స్ తోటి వాటర్ తీసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మీరే చెప్తారు అసలు మీ బాడీలో మీకు వచ్చే చేంజెస్, సో అంత యూజ్ ఉంటుంది అనమాట. ఇంకా ఆ విధంగా నేను చియా సీడ్స్ వాటర్ అంతా తాగేసిన తర్వాత ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. సో ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసరికి చపాతీ అలాగే ఆలు కుర్మా అనమాట. సో చపాతీ నేను పిండి అంతా కలిపి ఇక్కడ పెట్టేసి రెడీ చేసుకుంటూ ఉంటే ఇంకా మా చిన్నమ్మాయి వచ్చింది, నేను హెల్ప్ చేస్తాను మా, నేను చేస్తానని చెప్పేసి. సరే ఇంకా స్కూల్కి వెళ్ళేదాకా టైం ఉంది కదా, కొంచెం పనులన్నీ కూడా అలవాటు చేద్దాం పిల్లలకి అని చెప్పేసి ఇక్కడైతే నేను పాపం చేయమని చెప్పాను అనమాట. సో ఉండలు పట్టినా నేను చపాతీ రుద్దుకుంటానంటే లేదు నేను ట్రై చేస్తానని చెప్పేసి చేస్తూ ఉంది. ఆ చపాతీ రుద్దడానికి అటుపక్కకి ఇటుపక్కకి అది ఎట్లా పోతే అట్లా తిరుగుతూ రుద్దుతూ ఉందనమాట. ఇంక ఇది అయ్యే పని కాదు, మీకు టైం అయిపోతుంది ఇట్లా ఇవ్వని చెప్పేసి ఇంకా నేను తీసుకొని చకచకా రుద్దేసి అయితే ఒక బుక్లో వేసేసుకున్నా. సో ప్లేట్ పైన వేసుకుంటే అతుక్కునేస్తాయి కదా అని చెప్పేసి నేను ఒక బుక్ పెట్టుకుంటాను అనమాట, నోట్బుక్ లాంటిది. సో దాంట్లోకి అయితే చపాతీలు రుద్ది రుద్ది వేసేసుకొని కాల్చేస్తూ ఉంటా. అంటే వేడి వేడిగా ఎవరికి ఎప్పుడు కావాలో అప్పుడు వేడిగా కాల్చిస్తూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా రెడీ అవుతున్నారు. ఇంకా పిల్లలు రెడీ అయ్యి వచ్చే లోపల నేను ఇక్కడ చపాతీలు కాల్చేసానంటే ఇంకా వాళ్ళు తినేస్తారు. దాని తర్వాత వాళ్ళకి రిబ్బన్స్ అవి వేసేసి స్కూల్కి పంపించేసామంటే వాళ్ళ పని అక్కడితో అయిపోతుంది. మళ్ళీ లంచ్ రొటీన్ ఇవన్నీ కూడా అనమాట. సో ఇంకా నేను మా ఫుడ్ విషయానికి వస్తే డైలీ కూడా ఒకటే రకం అయితే తిననండి. ఇంకా ఇంతకు ముందు అయితే ఓట్స్ తర్వాత కొంచెం అలాంటివి తినేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నాకు అంత ఓపిక రావట్లేదు అనమాట, టైం సరిపోవట్లేదు మెయిన్గా. అందుకని చెప్పేసి రోజు మనం ఇంట్లో చేసే ఫుడ్డే మనం ఎలా తినొచ్చు అనేది నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే ఈరోజు నేను చపాతీ చేశాను కదా, డైలీ చపాతీనే ఉండదు. మార్నింగ్ అయితే ఒక్కొక్క రోజు చపాతీ ఉంటుంది, ఒకరోజు ఉప్మా ఉంటుంది, ఒకరోజు పొంగల్ ఉంటుంది, ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ ఇలా ఉంటుందన్నమాట. సో పూరి కానీ ఆయిల్ ఫుడ్ కానీ ఏమి చెయ్యను, పెట్టను కూడాను పిల్లలకి, నేను తినను. సో ఇంకా ఈరోజు చపాతీ అనమాట మా బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా ఆలు కుర్మా చేశాను కదా, సో అదైతే మా పాప వద్దని చెప్పేసి ఇంకా పప్పు ఉంటే దాన్ని వేసుకునిందనమాట. ఇంకా నేనైతే మధ్యాహ్నం లంచ్ కోసం అయితే రెడీ చేస్తున్నా. సో నా బ్రేక్ఫాస్ట్ అయితే నేను తినేసానండి, చపాతీ అలాగే ఆలు కుర్మా అయితే వేసుకొని సింపుల్గా తినేసాను. అది ఇక్కడ స్కిప్ అయింది, చూపించలేదు, మర్చిపోయాను.
ఇంకా
దాంతోపాటు నైట్ అంతా నానబెట్టిన బాదాం కూడా ఒక 2-3 అయితే తింటానన్నమాట. సో అది నా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్. తర్వాత 11 గంటలకి ఆ టైంలో ఏదైనా జ్యూస్ ఉంటే ఒక గ్లాస్ తాగుతాను. ఫ్రెష్గా ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే నేనే మిక్సీకి వేసుకొని తాగుతాను, లేదనుకుంటే పల్పి ఆరెంజ్ ఇలాంటిది ఏదన్నా ఒక గ్లాస్ తీసుకుంటానమాట. లేదు అప్పుడప్పుడు మెడికల్ షాప్ నుంచి ORSలు ఇలాంటివి కూడా తీసుకొచ్చుకుంటూ ఉంటాము, అవి కూడా స్టాక్ పెట్టుకుంటాను అనమాట ఇంట్లో. అలాంటిది ఉంటే కూడా ఒకటి తాగేస్తానమాట.
సో ఇంకా దాని తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్ అనేది ఈరోజు నేను రైస్ పెట్టాను, అలాగే వంకాయ కర్రీ చేశాను. ఇంకా పిల్లలకైతే ఇక్కడ బాక్స్కి వేసేస్తూ ఉన్న టైం అయితే 11:30 12 అయిపోయి వచ్చేసిందిలేండి. నేను 11కి కరెక్ట్గా జ్యూస్ అయితే తాగాను అనమాట. నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే నేను దానిమ్మ జ్యూస్ అయితే తీసుకున్నా. ఇంకా ఈ రోజు అయితే ORS తీసుకొని వచ్చారు మా వారు మార్నింగ్, చెప్పానమాట తీసుకురమ్మని. ఇంకా అదైతే ఒకటి తాగేసాను అనమాట. సో దాని తర్వాత అయితే ఇంకా నేను లంచ్ స్టార్ట్ చేశాను. లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి బాక్స్ కేసి ఇచ్చేసామంటే ఇంకా మా వారు వచ్చి తీసుకెళ్తారనమాట. ఈరోజు అయితే స్నాక్స్ చాలా ఉన్నాయి ఇంట్లో. సో అందుకోసం అని చెప్పేసి పిల్లలకైతే ఇంకా అంటే కారం శనగింజలు ఉన్నాయి, అవి పెట్టాను. దాని తర్వాత ఫ్రూట్ ఏదైనా పెడదామనిపించి దానిమ్మకాయలు అయితే ఒలిచి ఇంకా దానిమ్మ గింజలు కూడా వేసిచ్చాను అనమాట. ఇంట్లో ఎలాగో ఉండరు టైంకి తినడానికి ఇవన్నీ, కాబట్టి ఇట్లా ఇచ్చి పంపించేసామంటే వాళ్ళకి బ్రేక్ టైంలో అట్లా తింటారనమాట. లంచ్ టైంలో ఓన్లీ రైస్ కర్రీ తినేస్తారు. మళ్ళీ బ్రేక్ ఇస్తారు కదా, అప్పుడు మాత్రము ఇట్లా ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ ఏదైనా ఇస్తే వాటిని తింటారనమాట. అందుకోసం అని చెప్పేసి నేను 2-3 రకాలు పెట్టి పంపిస్తూ ఉంటాను. ఇంకా పెద్దమ్మాయి అయితే మీకు తెలిసిందే కదా, లేట్గా వస్తుంది, నైట్ ఒక 7:30 7 అట్లా అయిపోతుంది స్కూల్ నుండి వచ్చేసరికి. అందుకోసం అని చెప్పేసి ఇంకా తనకు కూడా ఎక్స్ట్రాగా పెట్టి పంపిస్తూ ఉంటా, ఏవైనా తింటుంది కదా అని చెప్పేసి. సో అందుకే ఇన్ని రకాలు ఇస్తూ ఉంటాను. కానీ ఒకేసారి ఒకే పూట అయితే మా పిల్లలు తినేయరనమాట ఇవన్నీ కూడాను, మళ్ళీ దిష్టి పెట్టేయకండి. సో అదనమాట. కొంచెం కొంచెం రైస్ కర్రీ. పొద్దున్న ఎప్పుడూ తొందరగా వెళ్ళిపోతారు, ఇంకా మార్నింగ్ అంత ఎక్కువ తినలేరనమాట. పొద్దు పొద్దున్న తినాలంటే ఎవరికి నచ్చుతుంది చెప్పండి, మనకే నచ్చదు. అందుకోసం అని చెప్పి లైట్గా తినేసి వెళ్తారు, ఒక చపాతీ ఒక దోశ అట్లా, ఇంకేం సరిపోతుంది చెప్పండి. అందుకే మధ్యాహ్నం మాత్రం కొంచెం ఎక్కువగా పెడుతూ ఉంటా. పెద్ద పిల్లలు కదండి, ఎదిగే పిల్లలు కదా, ఆకలి వేస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి. ఇంకా శనగ్గింజలు బాక్స్లో పట్టలేదన్నమాట, ఎక్కువగా వేసేసినట్టున్నా, అందుకే కొన్ని పక్కకు తీసేసి మళ్ళీ మూతలు పెడుతున్నాను. ఇంకా దానిమ్మ గింజలు ఇవన్నీ కూడా ఇచ్చేసామంటే స్నాక్స్గా తినేస్తారనమాట. ఇంకా డైలీ కూడా ఒకటే ఫ్రూట్ ఇచ్చినా బోరు కొడుతుంది కాబట్టి ఇంట్లో ఫ్రూట్స్ ఉండే రోజులు కూడా డైలీ ఒక్కొక్క రకం ఒక్కొక్క రోజు ఇస్తూ ఉంటాను. మిగతా టైంలో ఇలాంటి కారం శనగింజలు కానీ చిప్స్ కానీ లేకపోతే బిస్కెట్స్ కానీ ఏదో ఒకటి స్నాక్స్ అనేది మా వారు తీసుకొచ్చి పెడుతూనే ఉంటారు, మీ అందరికీ తెలిసిందే కదా. సో వాటిని అయితే ఇంకా పిల్లలకి ఇచ్చి పంపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ అంతా ఇచ్చి పంపించేసిన తర్వాత నేను కూడా లంచ్ అయితే తినడానికి ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. సో ఇక్కడ నా లంచ్ ఈరోజు వచ్చేసరికి ఏమేమి అనేది మెనూ ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూసేసేయండి. వైట్ రైస్ అయితే కొంచెం పెట్టుకున్నా, ఇక్కడ మీరు చూడండి, కొంచెం వైట్ రైస్, దాంతోపాటు ఒక చపాతీ పెట్టుకున్నా, అండ్ చికెన్ ఫ్రై ఉన్నింది ఇంట్లో, సో అది కొంచెం పెట్టుకున్నాను. అండ్ ఇంకా కీరా, తర్వాత క్యారెట్, ఇంకా వంకాయ కర్రీ అనమాట. ఈరోజు నా మెనూ అయితే ఇది. డైలీ కూడా ఇలానే ఉండదు, కీరా అలాగే క్యారెట్ అనేది ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా చికెన్ అయితే వీక్లీ 2-3 టైమ్స్ తింటూ ఉంటాం. మనకి మంచిగా ఫైబర్స్ కానీ ప్రోటీన్స్ కానీ ఇవన్నీ కావాలంటే అప్పుడప్పుడు కూడా ఇలాంటివి మన ఇంట్లో ఉన్నప్పుడు చేసుకుని ఓపికగా తింటూ ఉండాలి. ఇంకా చికెన్ ఆల్రెడీ ఉన్నింది కాబట్టి నేను అది కొంచెం ఫ్రై చేసేసి, అంటే వేడి చేసేసుకొని ఒక 2-3 ముక్కలు ఉంటే పెట్టుకున్నా.
ఇంకా ఇదన్నమాట సింపుల్గా ఈ విధంగా అయితే ఈరోజు నా లంచ్ అనేది కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు కర్రీస్ మిస్ అయ్యాయి అనమాట. అంటే నేను బీన్స్ తాలింపు, లేకపోతే దొండకాయ తాలింపు, ఇట్లా బెండకాయ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కదా ప్రతిరోజు కూడా. బట్ ఈరోజు అయితే చేయలేదన్నమాట నేను. సో అది కూడా యాడ్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడు మనము ఒక కప్పు కర్రీ ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి తాలింపులు, అప్పుడు నేను రైస్ క్వాంటిటీ అనేది తగ్గించేసుకుంటూ ఉంటాను. సో ఇంక ఈరోజు మార్నింగ్ చపాతీ చేశాను కాబట్టి ఇంకా అదొకటి పెట్టుకున్నాను. కానీ డైలీ కూడా చపాతీ అనేది మధ్యాహ్నం తిన్ను, ఉన్నప్పుడు తింటాను, లేదనుకుంటే రైస్ కొద్దిగా కర్రీస్ ఎక్కువగా పెట్టుకొని తింటూ ఉంటా. అండ్ నైట్ మాత్రం చపాతీ కానీ లేకపోతే టిఫిన్స్ తింటూ ఉంటాం. ఒక్కొక్క రోజు మాత్రమే రైస్ తింటామన్నమాట. సో ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ వచ్చేసరికి నేను 5 ఆ టైంకి అట్లా కొంచెం ఆకలి అనిపిస్తుంది కదా. సో ఆ టైంలో ఇన్ని రోజులు కూడాను నేను డైట్ చేయకముందు కాఫీ టీ తాగేసేదాన్ని. బట్ ఇప్పుడు డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇట్లా ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని తింటూ ఉంటాను అనమాట. ఇంకా లంచ్ అయితే నేను కరెక్ట్గా 1:30 2 o'clock అయితే తింటానండి ప్రతిరోజు కూడాను. సో ఇంకా దాని తర్వాత 5 అట్లా లైట్గా ఆకలేస్తుంది అనమాట. 2 నుంచి 5 లోపల మనకి మధ్యలో ఒక 1 అవర్ నేను పడుకొని లేస్తాను. అది చెప్పడం మర్చిపోయా, ఎందుకంటే పొద్దున్న ఎప్పుడో 5కి లేచి ఉంటాను కదా, ఇంట్లో పనులన్నీ చేసేసరికి అలసిపోయి ఉంటాను కాబట్టి ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకుంటాను అనమాట. పడుకొని నిద్రపోయి లేస్తాను. సో మళ్ళీ కొంచెం ఆకలి అనిపిస్తుంది కాబట్టి ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏది ఉంటే అది తినేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలాగే చియా సీడ్స్, బాదాము ఇవన్నీ కూడా మా వారు తీసుకొని వచ్చున్నారు. వాటినంతా తీసి ఇంకా డబ్బాల్లోకి వేద్దామని చెప్పేసి అక్కడ పెట్టాను, చూపిస్తూ ఉన్నాను మీకు. దాని తర్వాత అయితే ఇంకా ఫ్రూట్స్ కూడా ఇన్ని ఉన్నాయన్నమాట ఇంట్లో. డైలీ కూడా ఇంకా ఏదో ఒక ఫ్రూట్ అయితే తినేస్తూ ఉంటాను. ఇంకా జాంపళ్ళు ఉన్నాయి, దానిమ్మ ఉంది, యాపిల్ ఉంది, తర్వాత బనానా ఉంది, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది కదండి, పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి కొంచెం పచ్చి శనక్కాయలు ఉన్నాయన్నమాట ఇంట్లో. వాటిని అయితే ఉడికిస్తూ ఉన్నా. ఇవి ఉడికించి పిల్లలకి ఇద్దాం తిని, బయట క్లైమేట్ కూడా బాగుంది చల్ల చల్లగా అని చెప్పేసి నేనైతే శనక్కాయలు ఉడకపెడుతున్నాను. మేమైతే చిన్నప్పుడు మంచిగా తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఏంటో అసలు ఏమిచ్చినా తినరనమాట. ఏ వెరైటీగా చూస్తారు ఏదైనా ఇస్తే కూడాను. అందుకని చెప్పేసి నేను ఈ మధ్య అలవాటు చేస్తున్న పిల్లలకు కూడా కొంచెం అన్నిటిలో శక్తి రావాలి కదా అని చెప్పేసి. సో నేనైతే ప్రతిదీ కూడా కొంచెం మంచి హెల్దీ ఫుడ్డే పెడదాం అన్నట్లుగా నేను ఇంట్లోనే ఆల్మోస్ట్ అన్నీ కూడా పెడుతూ ఉంటానన్నమాట, బయట అంగల్లో కొనుక్కోకుండా ఏది కూడాను. ఇంకా శనక్కాయలు కూడా ఉడకబెట్టేస్తాను. చూసారు కదా, కాయలు కూడా బాగున్నాయి. కాకపోతే గింజలు ఇంకొంచెం ముదురుంటే బాగుండేది, అంటే పెద్ద గింజలుగా ఉంటే తినడానికి బాగుంటాయి. సో ఇదన్నమాట. ఇంకా నైట్ అయితే సింపుల్గా టిఫిన్ ఏదన్నా తినేసి పడుకునేస్తామన్నమాట.
హాయ్ అండి, ఇంకైతే నేను స్నానం చేసుకొని వచ్చా. ఇంకా కాఫీ అయితే తాగుదామని చెప్పేసి పాలు అయితే పెట్టాను. సో బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఈరోజు అంతా కూడా నేను క్లీనింగ్ చేస్తాను అనమాట ఇల్లు అయితే. ఇంకా ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, దీపావళి వస్తుందని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేశాను. అండ్ బట్టలు బెడ్షీట్లు అన్నీ కూడా ఉతికేసాను అనమాట. మిద్దె పైన అయితే ఫుల్గా వర్షం పడింది, ఎట్లో తీసుకొచ్చేసానులేండి, అన్నీ కూడా ఆరిపోయాయి. సో ఇంకైతే బయట క్లైమేట్ చూపిస్తాను తర్వాత. చూసారా, ఎదురుగా కనిపిస్తుంది కదా మీకు. సో కర్టన్స్ అన్నీ కూడా తీసేసాను కాబట్టి మీకు బయట అంతా మంచిగా కనిపిస్తుంది. నాకైతే చెమటలు పట్టేస్తుంది వేడి వేడిగా స్నానం చేసుకొని వచ్చేసరికి.
సో ఇంక ఇక్కడ ఫ్యాన్ చూపిస్తూ ఉన్నానండి. యాక్చువల్లీ నాకు దీని గురించి చూపించాలన్న ఐడియా కూడా రాలేదన్నమాట ఇన్ని రోజులు. నేను తీసుకొని కూడా చాలా డేస్ అయిపోతుంది. బాగా యూజ్ అవుతుంది అనమాట నాకు కిచెన్లో ఇది. అండ్ మెయిన్గా పాపను షూట్కి రెడీ చేయడానికి, తర్వాత కిచెన్లో వంట చేసేటప్పుడు ఇలాంటప్పుడు చెమట పట్టేస్తూ ఉంటుంది కదా, దానికోసం ఇట్లా పెట్టుకోవడానికి తీసుకున్నాను అనమాట నేను. మళ్ళీ ఇంక ఇది నేను డైలీ వంట చేసేటప్పుడు పెట్టుకున్నప్పుడు చూపించానంటే మళ్ళీ ఓవర్ యాక్షన్, స్టైల్, నీకు ఫ్యాన్ లేకపోతే ఉండలేవా, నువ్వు పెద్ద మహారాణా, ఇట్లా ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా కుళ్ళుపోతులు. సో అందుకోసం అని చెప్పేసి నేను దాన్ని పెద్దగా చూపించలేదన్నమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తున్నా. దీని డీటెయిల్స్ అన్ని షార్ట్ వీడియోలో పెడతానులేండి.
ఇంకా కాఫీ అయితే తాగేద్దాం, పాలు వేడైపోయాయి. బయట చూపిస్తాను, ఫుల్ వర్షం అనమాట. సో మొత్తం తీసేసానండి, చూడండి ఇక్కడ సోఫాస్ కవర్స్ అన్నీ కూడా తీసేసాను, మొత్తం క్లీన్ చేశాను. ఇంకా బూజ్ అంతా దులిపాను. ఇంకా దీపావళి క్లీనింగ్ కూడా అయిపోయింది. బూజ్ అంతా దులిపేసి నీట్గా ఫొటోస్, ఇల్లు మొత్తం దుమ్మంతా తీసేసాను, అంటే తుడిచేసాను నీట్గా. దాని తర్వాత అయితే ఇంకా అన్ని పనులు అయ్యింది. సో ఇంకైతే కొంచెం కాఫీ తాగేసామంటే కొంచెం రిలాక్స్ అయిపోతానమాట. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంటుంది చూస్తుంటే. యాక్చువల్లీ నిన్నటి వీడియోకి ఇది ఇంక్లూడింగ్ చేసేసాను నేను. ఎక్కువ ఈరోజు వీడియో ఏం ఫోకస్ చేయలేదు. మెయిన్గా ఏంటంటే నాకు ఎక్కువ పని ఉన్నిందనమాట ఇంట్లో. సో అందుకే వీడియో పైన శ్రద్ధ పెట్టామంటే కొంచెం ఏమంటారంటే టైం ఎక్కువ, టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. వీడియో ఆన్ చేసుకోవాలి, పొజిషన్ పెట్టుకోవాలి, క్లీనింగ్ చేయాలని. సో అందుకే ఈరోజు క్లీనింగ్ పనులు ఏమి కూడా షూట్ చేయకుండా డైరెక్ట్గా మాట్లాడుతున్నాం మీతో అయితే. ఓకేనా. సో మీరు అందరూ దీపావళి క్లీనింగ్ చేసేసారా అన్నీ కూడా కామెంట్స్ షేర్ చేసుకోండి. నావైతే ప్రస్తుతానికి ఉతకడం దులపడం అయ్యాయి. సో ఇదన్నమాట, కంటిన్యూ అవుతుంటే చూస్తాను.
సో ఇంకా చూసారు కదండి, నేను హౌస్ క్లీనింగ్ అయితే చాలామంది ఇష్టపడతాను నేను హౌస్ క్లీనింగ్ చేసే వీడియోస్ పెడితే. కాకపోతే నాకు ఈరోజు అస్సలు ఇంకా వీడియో షూట్ చేసేంత ఇంట్రెస్టే లేదనమాట. చాలా వర్క్ పెట్టేసుకున్నా ఈరోజు. అండ్ ఇంకా మంత్లీ క్లీనింగ్స్ కూడా ఒకేసారి ఉండడం వల్ల ఎక్కువ పనులు అయిపోయాయి అనమాట నాకు, అందుకని చెప్పేసి. సో ఇంకా ఒకేసారి ఫెస్టివల్ క్లీనింగ్, మంత్లీ క్లీనింగ్ మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అసలు ఈరోజు అయితే ఒక 10 సార్లు మిద్దె పైకి ఎక్కుంటాను, 10 సార్లు కిందకి దిగింటానండి. మొత్తం 20 సార్లు ఎక్కి దిగినట్టున్నాను. చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. అసలు తీసుకెళ్ళి ఆరేయడం, మళ్ళీ వర్షం వచ్చేయడం, మళ్ళీ కింద అంటే తీసుకురావడం, ఇట్లనే సరిపోయిందనమాట. చాలా విసుగు వచ్చేసింది నాకైతేను. ఇంకా తప్పదు, ఇంకా బెడ్షీట్లు అవి కప్పుకోవడానికి కావాలి కదా నైట్లో పడుకున్నప్పుడు అని చెప్పేసి ఇంకా వాటి కోసం కాపలా కాసి మరి ఇంకా మొత్తానికి ఎట్లో గట్లా ఆరిపోయాయి, తీసుకొచ్చి మర్చిపెట్టేశాను అనమాట. సో ఇంకా నాకైతే ఎప్పుడెప్పుడు కాఫీ తాగుదామనిపిస్తుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటే నచ్చితే like, share, subscribe. Thank you.